Welcome to PDR 4th ESTATE NEWS. నేను శ్రీలత. భువనగిరి పార్లమెంట్ BSP party అభ్యర్థి ఐతరాజు అంబేద్కర్ను గెలిపించాలని BSP party జిల్లా నాయకులు సుంకిశాల నర్సింగ్, మండల పార్టీ అధ్యక్షుడు సుక్క శ్రీకాంత్ అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని అరూర్ గ్రామంలో BSP party ఆధ్వర్యంలో లోక్సభ ఎన్నికలలో భాగంగా BSP party శ్రేణులు ఇంటింటికి తిరుగుతూ BSP party MP అభ్యర్థి ఐతరాజు అంబేద్కర్ ఏనుగు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు ముప్పిడి నవీన్, కవిత, సంతోష్, మణికంఠ, దినేష్ తదితరులు పాల్గొన్నారు.
విద్యావంతుడు, చదువుకున్న వ్యక్తి, మనకు అవకాశం ఇస్తే ఖచ్చితంగా మన గొంతుకై పార్లమెంట్లో వినిపిస్తాడు. ఖచ్చితంగా ఈసారి అవకాశం ఇవ్వాలని కోరుతున్నాం. బహుజన్ సమాజ్ పార్టీ వలిగొండ మండల ఆధ్వర్యంలో ఈరోజు అరూర్ గ్రామంలో గడప గడప గజరాజు కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. పార్లమెంట్ ఎన్నికల్లో జరుగుతున్న బహుజన్ సమాజ్ పార్టీ అభ్యర్థిగా ఐతరాజ్ అబ్బేందర్ గారిని నిలబెట్టడం జరిగింది. ఇన్ని సంవత్సరాల నుంచి పార్లమెంట్లో ప్రతి ఒక్క పార్టీని పంపిస్తున్నారు. ఈసారి మన గవర్నమెంట్ భువనగిరి పార్లమెంట్ అభ్యర్థిగా ఐతరాజ్ అబ్బేందర్ గారిని పంపించవలసిందిగా కోరుతున్నాం. అగ్రవర్ణ పార్టీలకు ఎన్నిసార్లు ఓట్లు వేసినా, ఎన్నిసార్లు గెలిపించినా వాళ్ళు సొంత స్వలాభం కోసమే చూసుకొని పార్టీలు మారుతున్నారు. వాళ్ళ అవసరాల కోసమే, పైసల కోసమే వాళ్ళు చూసుకుంటున్నారు తప్ప జనాలకు ఏం చేసింది లేదు. ఎవరు పోయి పార్లమెంట్లో గొంతు విప్పింది లేదు. ఎవరు చూసినా ఈ పథకాలు ఇస్తాం, ఆ పథకాలు ఇస్తున్నాం తప్ప ఒక విద్యా వైద్యాన్ని మాత్రం ఉచితంగా ఎవరు ఇస్తామని చెప్తలేరు. చెప్పినా కానీ అది నోటి మాటగానే మిగిలిపోతుంది. అలాగని మన ఐతరాజ్ అబ్బేందర్ గారిని విద్యావంతుడు, చదువుకున్న వ్యక్తి, ఓయూ స్టూడెంట్, ఆయనను ఖచ్చితంగా ఓటు వేసి గెలిపించగలరని కోరుతున్నాము భువనగిరి ప్రజలని, భువనగిరి పార్లమెంట్ ప్రజలని. అలాగే యావత్ తెలంగాణలో కూడా 17 స్థానాల్లో పోటీ చేస్తున్న బహుజన్ సమాజ్ పార్టీని ఖచ్చితంగా ఓటు వేసి గెలిపించగలరని కోరుతున్నాము. ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని మారుస్తామని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాలంటే రాజ్యాంగాన్ని కట్టుబడి ఉన్న పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ ఒక్కటే. దీన్ని ఖచ్చితంగా గెలిపించుకొని మనం పార్లమెంట్లోకి అడుగు పెట్టాలని కోరుతున్నాము.
జై భీమ్.
జై భీమ్, జై భారత్.